ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. బడాయి పోవద్దు. గర్వము మరియు నీచత్వము, ఆత్మ ప్రశంస, బడాయిలు రూపంలో ప్రకటితమవుతాయి. వాటి వలన మీ సామాజిక జీవితం అందరిచే అసహ్యం, ఆకర్షణ లేనిదిగా తయారవుతుంది. జనం మిమ్మలను పొగుడుతారు, కాని అదే ప్రశంసను మీ నోటితో వినటానికి. మీరు మిమ్మల్ని న్యాయమయ్యు నిఘ్నంగానే పొగుడుకున్నప్పటికీ వారు మీలోని లోపాలను మాత్రమే చూస్తారు. మీ విజయాలను చరిత్రకెక్కిన స్త్రీ పురుషులు చేసిన పనులతో పోల్చుకొని వినయంగా ఉండుట నేర్చుకోండి. ఒంటె తనే ఎత్తైనదని కొండ దగ్గరకు వచ్చేంత వరకు అనుకుంటుంది. నీకంటే పెద్దవారు మరియు ప్రసిద్ధులైన వ్యక్తులతో కలిసి మెలసి ఉండే ప్రయత్నం చేయి. ఇటువంటి మైత్రి మీకు గొప్ప ప్రభావపూర్వకమైన వినయమును నేర్పుతుంది. అహంకారము ద్వారా మీరు చాలా పోగొట్టుకోవలసి వస్తుందని గుర్తుంచుకోండి. అహంకారిని ఎక్కువ మంది ప్రశంసించరు, తనకు సహాయం చెయ్యరు మరియు ప్రేమ చూపించరు. అహంకారము మీ వ్యక్తిగత అభివృద్ధిని కూడా నిరోధించును. మీరు మిమ్మలను అందరికంటే గొప్పవాడినని అనుకుంటుంటే మీరు ఇంకా గొప్పవారు కావాలనే ప్రయత్నాన్ని వదిలేస్తారు. మీరు ఏదైనా పని కీర్తించబడే విధంగా లేక ప్రకటించబడే విధంగా చేస్తే ఆ విషయాన్ని స్వయంగా చెప్పవద్దు. ఇతరులకు కూడా ఆ విషయాన్ని గురించి కొద్దో గొప్పో తెలిసే ఉంటుందని తెలుసుకోండి. మీ గొప్పదనము ఎక్కువ కాలం దాగి ఉండదు. మీరు స్వయంగా మీ గొప్పదనము గురించి చాటించవలసిన అవసరము లేదు. Akhand Jyoti పంతొమ్మిది నలభై ఆరు ఆగష్టు.